ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మా SR news Telangana ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంట బటన్ నొక్కండి. SR news Telangana.
దయచేసి అందరూ కూర్చోవాలా. వార్డు నెంబర్ 25, 25లో కూడా అందరూ బెనిఫిషరీస్ దయచేసి మీకు వేసినటువంటి కుర్చీలో కూర్చోవాలని కౌన్సిలర్స్ తీసుకొని పైకి రావాలని కోరుతున్నాం. కన్సర్న్ కౌన్సిలర్స్ కూడా దయచేసి వారిని వెంట పెట్టుకొని పైకి రావాల్సి వస్తుంది. మనం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అందరూ బెనిఫిషరీస్ దయచేసి మీరు మీ మీ సీట్లలో కూర్చోవాలి, మీ కౌంటర్లలో. ఇప్పుడు మనం ఎంతో కాలంగా చేస్తా ఉన్నాము. ఎంతో కాలంగా గత 30 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి పట్టాల పంపిణీ కార్యక్రమం ఎంతో నిరుపేదలైనటువంటి వారికి పట్టాలని కొనుక్కొని, ఇల్లుని కొనుక్కొని కార్యక్రమానికి సిరిసిల్ల పట్టణంలో నివేశన స్థల పట్టాల కార్యక్రమం మండలి గడ్డం నర్సయ్య గారు ప్రతి ఒక్కరికి కూడా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మనం అనుకున్నటువంటి ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కార్యక్రమం రానే వచ్చింది. మరికొద్ది నిమిషాల్లో గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పట్టాల పంపిణీ కార్యక్రమం.
కౌన్సిలర్స్ అందరు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఎంతో సంతోషమైన రోజు మనందరికీ కూడా. ఎందుకంటే ఇది ఈ రోజు డిమాండ్ కాదు. రాయని చెరువు ఒకప్పుడు 1979లో మొదటిసారి పట్టాలు ఇచ్చినారు, 81లో కొన్ని ఇచ్చినారు, 91లో మళ్ళీ తర్వాత కొన్ని పట్టాలు వేయడం జరిగింది. ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈరోజు ఎప్పటి 79 అంటే అప్పటికి నాకు కరెక్ట్గా 3 ఏళ్ల వయసు, నేను పుట్టి 3 ఏళ్ళు అయింది అప్పటిది. ఇప్పుడు అంటే ఇప్పుడు మళ్ళీ నాకు ఇప్పుడు 43 ఏళ్ళు వచ్చినాయి నాకు. కాబట్టి 40 ఏళ్ల తర్వాత ఈరోజు ఈ కళ నెరవేరుతా ఉన్నదంటే ఇది కేసీఆర్ గారి ప్రభుత్వం యొక్క, కేసీఆర్ గారి నాయకత్వం యొక్క వారి కార్యదక్షత వల్లనే ఇది జరుగుతా ఉన్నదనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ మాట ఎందుకంటా ఉన్నా అంటే కేవలం ఒక మన సిరిసిల్ల పట్టణంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జీవో నంబర్ 58 కింద ఎక్కడెక్కడైతే పేదవారు మరి గతంలో కొన్ని చోట్ల ఇల్లులు కట్టుకొని ఉన్నారో, రెగ్యులరైజ్ కాలేదో ఆయా ప్రాంతాల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా జీవో నెంబర్ 58 కింద 1,25,000 మంది పేదవారికి పట్టాలు ఇచ్చిన ఘనత కూడా మన నాయకుడు కేసీఆర్ గారి ప్రభుత్వానికి, కేసీఆర్ గారికి దక్కుతుందనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను. అదే రకంగా కలెక్టర్ గారు, వారి సిబ్బంది, వారు నిజంగా కలెక్టర్ గారు అభినందనీయులు. ఎందుకంటే ఒక ప్రాతిపదికన పూర్తి చేయాలని చెప్పి వారిని కోరితే వెంటనే మొత్తం జిల్లాలోని రెవెన్యూ యంత్రాంగాన్ని మొత్తం సమీకరించి బ్రహ్మాండంగా ఒక యుద్ధ ప్రాతిపదికన ఒక మిషన్ మోడ్ లో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసిన జిల్లా కలెక్టర్ గారికి, రెవెన్యూ యంత్రాంగానికి, మున్సిపల్ కమిషనర్ గారికి అందరికీ ఒకసారి గట్టిగా మీకు చప్పట్లతో అభినందనలు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఒక్క పైసా మీరు ఎవరికి ఇచ్చే అవసరం కానీ అవకాశం కానీ లేకుండా చాలా వేగంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసిన జిల్లా రెవెన్యూ యంత్రాంగానికి, మున్సిపల్ యంత్రాంగానికి నేను హృదయపూర్వకమైన అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఈ 3000 మందికి పట్టాలు ఇవ్వడమే కాదు, ఇంకా మిగిలిపోయిన 248 మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా తప్పకుండా కోర్టు కేసులు, వాళ్ళకు ఉండే చిన్న చిన్న లిటిగేషన్లు అవి సర్దుబాటు చేసుకుంటే వాళ్ళకు కూడా వెంటనే పట్టాలు ఇచ్చి న్యాయబద్ధంగా వారికి కూడా అవసరమైతే బ్యాంకు నుంచి లోన్ తీసుకునేందుకు కానీ లేదా మళ్ళీ ఇల్లు కట్టుకోవడానికి కానీ అన్ని రకాలుగా ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను కలెక్టర్ గారికి వేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కుటుంబాలు పెరిగినాయి, ఆ ఇల్లు అట్లే ఉన్నాయి చిన్నగానే, కానీ కుటుంబాలు పెద్దగైనాయి. వాళ్ళు ఆనాడు పట్టాలు తీసుకున్న వాళ్ళకి ఇలా పిల్లలైనరు, మనవలైనరు, మన్మరాళ్ళు అయినారు. కాబట్టి ఈ రోజు కొన్ని వసతులు కూడా అక్కడ మెరుగుపరచాల్సిన అవసరం కూడా మన మీద, ప్రభుత్వం మీదనే ఉన్నది. ఎందుకంటే గతంలో మీరు గమనించినట్టయితే అక్కడ ఇంటింటికి ఒక నల్ల కనెక్షన్ ఇచ్చినారు. కానీ ఈ రోజు ఆ ఇంట్లో 3 కుటుంబాలు, 2 కుటుంబాలు ఉన్న పరిస్థితి, కొన్ని చోట్ల ఇంకెక్కువ కుటుంబాలు ఉంటున్న పరిస్థితి కూడా ఉన్నమాట నాకంటే బాగా మీకే తెలుసు. కాబట్టి నేను కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాను, అక్కడ అవసరమైతే ఇంకా అదనంగా మంచినీటి నల్లాలకు కనెక్షన్లు ఇవ్వడం, వారందరికీ ముఖ్యంగా మా అక్క చెల్లెలకు ఇబ్బంది లేకుండా చేయడం, ఇదొకటి అర్జెంట్ గా చేసినట్టయితే వారందరికీ కూడా లాభం జరుగుతుందనే మాట కూడా ఈ సందర్భంగా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
పేరు. అలాగనే 20వ వార్డు వేముల పద్మ, నాగుల లక్ష్మి, తర్వాత గుండ్ల భూలక్ష్మి సంబంధించిన కౌన్సిలర్ గారు గడ్డం లత. 21కి సంబంధించి ఏలుగు నాగభూషణం గారు.